Welcome back to Bammagari Muchatlu. ఒక పాట పాడుతున్నానండి రాముల వారి మీద. ఇప్పుడు మళ్ళీ చాలా రోజులైంది పాటలు పాడి. ఏయోటి పెడుతున్నాను, కుకింగ్ వీడియోలు, తోటలో వీడియోలు ఏయో పెడుతున్నానండి. నన్ను అందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఈ వయసులో ఏదో చేతని కాడికి పెట్టుకుంటున్నామండి. అందరూ కలిసి కొంచెం ఆదరించండి నన్ను కూడా. మీతో పాటు మీ అమ్మ లాంటిదాన్నో మీ అక్క లాంటిదాన్ని అనుకుని ఆదరిస్తారనుకుంటున్నాను. ఓ రామ నీ నామమెంత మధురం, ఎంత మధురం దేవాయమి మధురం. ఓ రామ నీ నామమెంత మధురం, ఎంత మధురం దేవా ఏమి మధురం. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా అలుపురాదు మరుపురాదు ఆనందనామము. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా అలుపురాదు మరుపురాదు ఆనందనామము. పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము. మరువలేమయా దేవ మరుపురాదయా, మరువలేమయా దేవ మరపురాదయా. ఓ రామ ఓ రామ నీ నామమెంత మధురం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. వీడియో నచ్చింది.